Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మాట్లాడాలనుకున్న అంశం సమాజంలో రోజు రోజుకి పెరిగిపోతున్నటువంటి అమానవీయ కోణాలు అనే అంశం మీద ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను. మరి ఎంతమందికి ఈ అంశాలని తెలుసో తెలుసుకున్నారో లేదో తెలియదు, కానీ గత కొన్ని రోజుల కిందట గద్వాల జిల్లా జరిగినటువంటి ఒక పెళ్ళి, ఐశ్వర్య తేజేశ్వర్ అనేటువంటి వాళ్ళ పెళ్ళి జరగడం జరిగిన తర్వాతే ఆ రోజు నుంచే అతన్ని చంపించాలి అనడానికి భార్యే స్కెచ్ వేయడం, కానీ నాలుగైదు సార్లు అది కుదరకపోవడం, ఫైనల్గా టెక్నాలజీ సహాయంతో చూడండి జీపీఎస్ ట్రాకర్ బండికి పెట్టి అతను ఎక్కడికి వెళ్తున్నాడో అని తెలుసుకుని ఆ సుపారీ గ్యాంగ్ని అక్కడికి పంపించి అతన్ని హత్య చేయించడం జరిగింది. పెళ్ళైన కొద్ది రోజులకి. యాక్చువల్గా ఈ అమ్మాయితో ఫిబ్రవరి నెలలోనే ఒకసారి పెళ్ళి కుదిరింది, ముహూర్తం పెట్టుకున్నారు, శుభలేఖలు వేసుకున్నారు, పంచుకున్నారు, అన్ని ఏర్పాట్లు, కళ్యాణ మండపాలు అవి అన్నీ కూడా బుక్ చేసుకోవడం జరిగింది. కానీ పెళ్లి రోజుకి ఆ అమ్మాయి రాలేదు, ఎక్కడికో వెళ్ళిపోయింది. ఎక్కడికో కాదు, ఇక్కడే ట్విస్ట్ ఉంది. అక్కడ ఒక బ్యాంక్ మేనేజర్తో, ఆ బ్యాంకులో వాళ్ళ అమ్మ పనిచేస్తుంది, ఆ అమ్మతోటి కూడా అక్రమ సంబంధం, తనకి కూడా ఆ అక్రమ సంబంధం ఉంది. కారణం ఏంటంటే ఆయనకి పిల్లలు లేరనమాట. సరే, ఆ పెళ్ళికి ముందు అతనితో మద్రాసు వెళ్ళిపోయింది. తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ బ్యాంక్ మేనేజర్ భార్య ఎవరైతే ఉన్నారో ఈమెను హెచ్చరించేసరికి, కేసు పెడతానన్నసరికి మళ్ళా ప్లేటు ఫిరాయించి, నువ్వే నాకు కావాలి, నువ్వు లేకపోతే నేను బతకలేను, మన ఇద్దరం హాయిగా ఉందాం అనేటువంటి అనేక మాయ మాటలు చెప్పి మళ్ళీ అతన్ని పెళ్ళికి ఒప్పించింది. అతను కూడా పాపం ఆమె మాయలో పడు, మోజులో పడు అతను నిజమే అని అనుకుని తను తన తనని తప్ప నేను ఇంకెవరిని చేసుకోనని ఇంట్లో చెప్పడం కూడా జరిగింది. తిరుమలరావు అతని పేరు అనుకుంటాను, బ్యాంక్ మేనేజర్. అతని దీనికి అన్నిటికీ ఈ సుపారీ హత్య కుట్రకది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు నేను.
ఇది దీనికి ఇలాంటి సంఘటన హిమాచల్ ప్రదేశ్లో జరిగింది. పెళ్ళయి హనీమూన్కి వెళ్ళారు వాళ్ళు. హనీమూన్కి వెళ్ళినప్పుడు అక్కడికి ఆ ప్రియుడు కూడా రావడం జరిగింది. ప్రియుడు ఏర్పాటు చేసిన సుపారీ గ్యాంగ్ రావడం కూడా జరిగింది అక్కడికి. సరే, అక్కడ ఆ హిమాచల్ ప్రదేశ్లో వీళ్ళు హనీమూన్ వెళ్తున్నప్పుడు వాళ్ళు అక్కడ ఒక టైం చూసి అతన్ని హతమార్చారు ఆ హిమాచల్ ప్రదేశ్ కొండల్లో, లోయల్లో ఎక్కడ. సరే, ఎంతటి దొంగ అయినా ఒక చిన్న క్లూ వదిలేస్తాడు అన్నట్టుగా ఆ అమ్మాయిది అక్కడ ఒక చున్నీ ఏదో పడిపోయి ఉండిపోయిందనమాట. దాన్ని ఆధారం చేసుకుని కేసుని చోది ఛేదిస్తే ప్రియుడితోటి అతనికి ఆమెకి ఎప్పటి నుంచో సంబంధం ఉంది. అది తల్లిదండ్రులు మరి వినలేదో ఏమో తెలియదు కానీ ఈమె ఇతన్ని పెళ్లి చేసుకుంది. అర్ధాంతరంగా పాపం అతను కూడా చనిపోవడం జరిగింది. ఈ రెండు ఈ అంశాల్లో ఒకటే సీక్వెన్స్ అండి. ఈ అమ్మాయికి బ్యాంక్ మేనేజర్తో సంబంధం ఉంది, ఈ అమ్మాయి తల్లికే ఉంది. ఆ మాటకు వస్తే ఇప్పుడే జస్ట్ నా నేను చూస్తున్నప్పుడు ఇప్పుడు నేను వింటున్నది, ఒక పదవ తరగతి అమ్మాయి వాళ్ళ అమ్మని చంపేసింది. ఇంతకీ ఆ అమ్మాయి ఏమిటి, ఇన్స్టాలో పరిచయం అంట. అసలు ఈ ఇన్స్టాగ్రామ్ వేరే దేశాల్లో లాగా ఈ ఏజ్ వరకు అసలు సోషల్ మీడియాలో వాళ్ళకి బ్యాన్ చేయాలి. జర్మనీ లాంటి దేశాల్లో సోషల్ మీడియా పదహారు సంవత్సరాల వరకు చూ వాళ్ళకి ఆ అకౌంట్లు ఉండకూడదు అనమాట, ఉండవు అనమాట ఆటోమేటిక్గా. ఇలా ఈ సోషల్ మీడియా విపరీత ధోరణికి ఇన్స్టాలు, రీల్స్ చేయడం, ఇలాంటి వాటిలో రకరకాల పరిచయం జరగడం. పదహారేళ్ళు ప్రస్తుతం టెన్త్ చదువుతోంది. ఈరోజు పోలీస్ స్టేషన్లో కూర్చుంది. పదహారేళ్ళు అమ్మాయి, పదో తరగతిలో ఉందిట. ఏమిటి ధోరణి, ఏమిటి అసలు ఈ పరిస్థితులు ఏంటి? తల్లిదండ్రులు అసలు అమ్మాయిని ఏమన్నా ప్రశ్నిస్తున్నారా? నీ పెళ్లి చేసే ముందు నువ్వు ఎవరినైనా ప్రేమించావా, లేదంటే ఏదైనా ఉంటే చెప్పు, అలాగే చేసుకో కావాలంటే. ఎందుకండి ఈ సిమిలారిటీస్ అన్నీ చూడండి, అన్ని ఎక్కువ ఈ మధ్యకాలంలో జరుగుతున్న అన్ని సంఘటనల్లోనూ మగవాళ్లే బాధ్యులైపోతున్నారు. అంటే నేను స్త్రీ జాతిని తప్పుపడుతున్నానని కాదు, అలాగా కొంతమంది ఈ విపరీత ధోరణికి వెళ్ళి, అంటే వాళ్ళు వాళ్ళ ఇష్టాలని తల్లిదండ్రులకి షేర్ చేసుకోకుండా కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళు ఏంటంటే వే మాట వినరు, అంత పెళ్లి చేస్తే సర్దుకుంటుంది అని చెప్పి రకరకాలైనటువంటి మన స్థాయికి తగడను, లేదా మంచి ఉద్యోగం లేదనో, లేదా మంచి సంపాదన లేదనో అనేక అనేక కారణాల చేత తల్లిదండ్రులు వాళ్ళని ఆ పక్కని తప్పిస్తే పెళ్ళి అయితే అంతా సర్దుకుంటుందిలే అంటే ఇదిగో ఇలాగే సర్దుకుంటున్నాయి ఇప్పుడు.
చూడండి, ఇంత పదో తరగతి అమ్మాయి, ఆమె ఎవరో కాదండి, కొసమేర్పు ఏమిటో తెలుసా? చాకలి ఐలమ్మ మునిమనవరాలంట. చాకలి ఐలమ్మ అంటే మీలో ఎంతమందికి తెలుసు? ఆమె తెలంగాణ సాయుధ పోరాట పోరాటం చేసిన ఆవిడ అనమాట. చాకలి ఐలమ్మ ట్యాంక్ బండ్ మీద విగ్రహం కూడా ఉంటుంది. చూడండి, అసలు ఇక్కడ తల్లిదండ్రులు అసలు ఈ ఈ పెడధోరణ పడుతున్న దానికి అసలు ఏం చేయాలి, ఏంటి, దీంట్లో సామాజిక మాధ్యమాల యొక్క బాధ్యత ఎంత, ఇన్స్టాలు ఇటువంటి రీల్స్ ఈ ఇన్ఫ్లుయెన్స్ ఎంతవరకు ఉంటుంది, ఈ పిల్లల మీద ఎంత ప్రభావం పడుతుంది, దీని నుంచి బయటకు తీసుకురావడానికి తల్లిదండ్రులు ఏం చేయాలి, ఏమైనా కౌన్సిలింగ్లు ఇప్పించాలా, లేదా ప్రతి పాఠశాలలోనూ కూడా కౌన్సిలింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి ఇలా ఈ పదో తరగతి వచ్చినప్పటికే కొంత వాళ్ళలో కొంత మార్పు సహజం. ఆ తర్వాత కాలేజీకి వెళ్ళిన తర్వాత ఇంకొంత మార్పు సహజం. ఆ మార్పులు పెడధోరణ పట్టకుండా ఇలా మనం కొంత కంట్రోల్ చేయకపోతే రాను రాను ఈ విపరీత ధోరణులు ఇంకా పెరిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులు పర్టికులర్గా వాళ్ళ మీద ఒక నిశితమైన దృష్టి పెట్టి ఆడపిల్లల మీద, అలాంటి అబ్బాయిలే పెట్టొద్దని కాదు, అబ్బాయిలు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి వ్యవహారం అనేటువంటిది గమనించాలి. అమ్మాయిలు అంటే జరుగుతున్న పరిణామాలు బట్టి నేను చెప్తున్నాను. ఇప్పుడు మనసేమో ఒక చోట ఉంటుంది, పెళ్ళేమో ఒకళ్ళతో చేస్తారు, పోనీ వీళ్ళు పోనీ ముందే చెప్పి ఆ పని చేయరు, తర్వాత ఆ అబ్బాయి చచ్చిపోయేలా చేస్తారు. ఇప్పుడు నేను చెప్పిన ఇంకోటి చెప్పాను కదా, హర్యానాలో భార్య భర్తలు ఉన్నారు. అతనికి ఆమెకి ఒక ప్రియ ఒక లవ్ అఫేర్ ఉంది. అతను ఒక పోలీస్. ఆమె భర్తని నాకు డబ్బు కావాలి, నాకు డబ్బు కావాలి, నువ్వు నాకు డబ్బు అరేంజ్ చేయి, ఆస్తిని అమ్మేశారు, నాకు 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 కొంత ఇచ్చే అని అంటారు. అంతేకాదండి, ఆయన్ని బ్లాక్మెయిల్ చేయాలని ప్రియుడి దగ్గర కూర్చున్నటువంటి ఆ సందర్భంలో కొన్ని డ్యాన్సులు చేసినటువంటి వీడియోల్ని భర్తగా అప్లోడ్ చేసింది. భర్త దాన్ని చూసి పాపం అమాయకుడైనటువంటి వాడు అతను సెల్ఫీ వీడియో తీసుకుని సూసైడ్ చేసుకున్నాడు. మూడు ఘటనలు చెప్పాను పెళ్లికి సంబంధించి, మూడు. ఇవన్నీ కూడా చూడండి ఎంత పెడ ధోరణితో సమాజం ఉంది. ఈ సమాజాన్ని మనం దారిలోకి తీసుకురాకపోతే రానున్న రోజుల్లో శృతి మించితే ఇంకా ఎలా ఉంటుంది ఒక్కసారి అందరూ ఆలోచించండి. సమాజం సమాజానికి నేను చెప్పదలుచుకుంది ఇదే, తల్లిదండ్రులకి, ముఖ్యంగా సమాజంలో ఉన్న తల్లిదండ్రులకి చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు ఖచ్చితంగా పిల్లలు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు అన్నీ అడగండి, తెలుసుకోండి, వాళ్ళ ఇష్టానిష్టానుసారం కానీ పోనివ్వండి. మనకు నచ్చదు, మన ఇంటికి రానివ్వద్దు. వాళ్ళు వాళ్ళు ఏడుస్తారు. మన మాట ప్రకారంగా ఫాలో అయ్యారా మనతోటి ఉంటారు, లేదు వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు. రైట్. కన్నాము, పెంచాము, పోషించాము, పెద్దవాళ్ళని చేశాము, ఉద్యోగ సద్యోగాల్లో పెట్టాము, ఇవన్నీ నిజమే. కానీ మరి వాళ్ళు మన మాట విన్నప్పుడు మనం మాత్రం ఏం చేయగలం? ఇదే నేను మీతో మాట్లాడాలనుకున్న అంశం.